గణతంత్ర దినోత్సవానికి విచ్చేసిన కార్యాలయ సిబ్బంది అందరు, సూపర్వైజర్స్ కానీ, లేకపోతే మన సీనియర్ అసిస్టెంట్ గారు కానీ, ఎల్డీసీ గారు కానీ, అలానే అంగన్వాడీ కార్యకర్తలు కానీ, ఇంకా డేటా ఎంట్రీ ఆపరేటర్ కానీ, అట్లానే బాల బాలికలు కానీ, అందరికి కూడా నమస్సుమాంజలి. ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవంలో ఒక చిన్న మతలబ్ కూడా ఉంది. ఇది ఎగురుతుంది ఎగురుతుంది మువ్వన్నెల జెండా, ధైర్యానికి కాషాయం, హరితవర్ణంకి తెలుపు, సమైక్య ప్రతీక ఆకుపచ్చ రంగు. ఇది మన అందరు కూడా ఈ జెండాలోని ఈ మువ్వెన్నెలు కూడా మన జాతీయ సమైక్యతకి, అన్ని మతాల సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈరోజు అంటే డెబ్బై ఆరు సంవత్సరాల క్రితము మన రాజ్యాంగంలో ఇలా ఉండాలి, మీరందరూ కలిసిమెలిసి ఉండాలి, మీరందరూ సమానంగా ఉండాలి, అందరూ చదువుకోవాలి, అందరూ మంచిగా ఉండాలి, దేశంలో పేదరికం అనేది ఉండకూడదు, మనది అభివృద్ధి చెందుతున్న దేశం కాదు, అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలి అని అనడానికి డెబ్బై సంవత్సరాలు పట్టింది. కాబట్టి ఈ డెబ్బై సంవత్సరాల్లో కూడా మనము అందరు కూడా చదువుకోవాలి. అలానే ఇంకోటి మన లక్ష్యం ఏంటంటే ఎక్కడ పౌష్టికాహార లోపం అనేది ఉండకూడదు. ఇంకోటి బాల్య వివాహాలు అనేది ఎక్కడ జరగకూడదు. అందరు కూడా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పద్దెనిమిది నుండి అమ్మాయిలేమో పద్దెనిమిది నిండాలి, అబ్బాయిలేమో ఇరవై ఒక సంవత్సరాలు నిండిన తర్వాతనే వివాహాలు జరగాలి. ఇప్పటికీ కొంచెం మార్పు వచ్చింది. ఇంకా కొన్ని కమ్యూనిటీస్లో ఇంకా అలాంటివి జరుగుతూనే ఉన్నాయి. అది కూడా మార్చి అందరూ పౌష్టికాహార లోపంతో లేకుండా, అలానే ఈ బాల్య వివాహాలు అనేది ఎక్కడా జరగకుండా మహిళలందరూ కూడా సమాన అవకాశాలు పొందుతూ మరింత ముందుకు ఎదగాలని కోరుకుంటూ ఈ డెబ్బై ఆరో స్వాతంత్ర దినోత్సవానికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఇంకెవరైనా మాట్లాడతారా?
నేను లేట్ అయిపోతున్నా మేడం గారికి.
మేడం టైం అవుతుంది.
తదుపరి జెండా వందన కార్యక్రమం. కార్యాలయ అధికారి వారు జెండా వందన కార్యక్రమం చేపడతారు.
తాడు నేనే తీసుకున్నా.
నా తాడు తీసి
మేడం ఇటు ఇటు.
జరగండి.
పైకి రండి మేడం.
మీరు పైకి రండి.
అటు అటు కానండి, అటు కానండి. అది. అది మెల్లి పడింది సార్. అదేనండి. ఆ, ఇటు, ఆ, అటు, ఆ, ఇటు. అది అది వచ్చేసింది.